పోతున్నాయి ఇక్కడ కాని కానీ కానీ గో ఈ ప్రపంచం వల్ల ఎవరైనా ఇట్టంటారా అన్న నేను మందులు అమ్ముకోన అమ్ముకున్నంత మాత్రాన మంత్రుడు మంత్రుడు ఆయన న్యాయమా ఖచ్చితంగా అంటారు ఏ వా కండక్టర్ ఉన్నాడు కండక్టర్ ముగుడా అంటారా పోలీస్ ఆయన ఉన్నాడు పోలీస్ ముగుడా అంటారా నేను ఆట అంటారు ఖచ్చితంగా ఎందుకంటారు ఎవ్వ అలా అట్ట నన్ను కూడా అట్లా తినాలి కన్కి దండ మీద ఒక్క మాత్రం అదే ఏమాయి చెప్పు మటామాట మటిమాటి ఇక్కడ మఠమాటా ఇంకే చెప్తున్నా చూడవే ఒక్కసారి భూతాలికు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి బదలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకను కూడా అందుకే నీ మేడలు మిద్దెలు అపార్ట్మెంట్లు కాంప్లెక్స్లు ఐమాక్స్ డూప్లెక్స్ టీప్లెక్స్ అందించి నా గుడిసెలు పెట్టు కానీ ఆ మాట మాత్రం మాటలే ఖచ్చితంగా కావాలి ఈయన తనిఖీ మొత్తం పొందంత కొట్లాడతారు రాత్రి ఒకటైతారు మరంతే ఎంత మంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్లాడుకున్న పీకులు ఆడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే ఆ చెప్పు అసమానం కొట్లాడతారు రాత్రిగానే ఒకటైతారు మళ్ళా ఇంత దానికి ఎందుకంటే కొట్లాడుకునేది అవును అసలు కొట్లాడుకోవద్దు ఎవరు అందుకే సంతోషంగా ఉండాలి అంతే అవును అవును మనం ఉన్నట్లు అవును సరేనా కానీ ఆ మాట మాత్రం చో గోవిందో గోడమీ బమ్మాచరమృత్మ గోవిందం నో గోడమీ Please subscribe Rahul News.